Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి హోమ్ మేడ్ స్వీట్ రెసిపీ అండి. మిల్క్ బర్ఫీ చాలా టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఇలాగ చేసుకున్నారంటే నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా అంత సాఫ్ట్గా ఉంటుంది. మనకి ఇక్కడ చూస్తుంటేనే ఎమ్మి ఎమ్మిగా కనిపిస్తుంది కదా. చాలా సింపుల్గా క్విక్గా రెడీ చేసుకోవచ్చు. పిల్లలు ఏదైనా స్వీట్ చేయమని అడిగినప్పుడు కానీ, అలాగే ఈ ఉగాదికి స్పెషల్గా ఇలాగ చక్కగా ఇంట్లోనే ఎమ్మి ఎమ్మిగా స్వీట్ని రెడీ చేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఒక ప్యాన్లోకి ఒక 3/4 లీటర్ వరకు కూడా మిల్క్ని యాడ్ చేస్తున్నాను. ముందుగానే స్టవ్ ఆన్ చేసుకోకూడదండి. ఇలాగా ముందుగా మిల్క్ వేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకుని దానిలోకి ఒక 1 స్పూన్ వరకు కూడా కార్న్ఫ్లోర్ని వేసుకోవాలి. వేసుకుని దీనిలోకి మిల్క్ని యాడ్ చేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా చిన్న చిన్న లంప్స్ ఏమీ లేకోకుండా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ మిల్క్లో వేసుకుందాము. వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇక ఇలాగ మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకుని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఈ ప్రాసెస్ మొత్తం కూడా చేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది ఇలాగ చేసుకున్నారంటే ఈ స్వీట్ని. మనం ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకున్నట్లయితే మనకు స్వీట్ అంత పర్ఫెక్ట్గా రాదండి. సో అందుకోసం అనేసి లో ఫ్లేమ్లోనే ఉంచేసుకొని ఇలాగ మనం కార్న్ఫ్లోర్ కూడా వేసాం కదా, సో కలుపుకుంటూ నిదానంగా ఈ ప్రాసెస్ మొత్తం కూడా చేసుకోవాలి. ఇక్కడ మనకు టైం అనేది తీసుకుంటుంది. ఇలాగ మనం కలుపుకోకపోతే మళ్ళీ గట్టిగా అయిపోతుంది. అందుకోసం అనేసి ఇలాగ మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా నిదానంగా ఈ ప్రాసెస్ మొత్తం కూడా చేసుకోవాలి. ఇలాగ కొంచెం సేపటి తర్వాత ఇక ఇప్పుడు దీంట్లోకి ఇక్కడ నేను చిన్న కప్పు వరకు కూడా షుగర్ని యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను తీసుకున్న 3/4 లీటర్ మిల్క్కి ఈ షుగర్ క్వాంటిటీ అనేది కరెక్ట్గా సరిపోయిందండి. ఇలాగ వేసుకొని ఒకసారి మనం మొత్తం కూడా మరొకసారి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇలాగ మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఎలాచీ పౌడర్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇక ఇది వేసుకోవటం వల్ల మనం చేసే ఈ మిల్క్ బర్ఫీ టేస్ట్ చాలా బాగుంటుంది, మంచి స్మెల్ వస్తూ ఉంటుంది ఈ స్వీట్. ఇలాగ ఎలాచీ పౌడర్ కూడా వేసుకుని మరొకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇక్కడ నేను కార్న్ఫ్లోర్ని యాడ్ చేశాను కదా, ఈ ప్లేస్లో కస్టర్డ్ పౌడర్ని అయినా కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇలాగ వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇక ఇంకో సైడు ఒక ప్లేట్లోకి కొంచెం నేను నెయ్యిని అప్లై చేస్తున్నాను. లాస్ట్లో మనం స్వీట్ వేసుకుంటాం కదా, అంటుకోకుండా ఉంటుంది. అందుకోసం అనేసి ఇలాగ మనం నెయ్యిని అప్లై చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. ఇక చూస్తున్నారు కదా, మనకు ఇక్కడ చక్కగా పాలు పొంగు వచ్చేస్తున్నాయి. మనకు చాలా వరకు కూడా దగ్గరకు వచ్చేస్తుంది. ఇక ఇలాంటి టైంలో మనం మరొకసారి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు చాలా వరకు కూడా దగ్గరకు వచ్చేసింది. ఇలాగ మనం కలుపుకుంటూ చక్కగా ఈ స్వీట్ని మనం రెడీ చేసుకుందాము.
చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టపడతారు. చాలా టేస్టీగా ఉంటుంది ఈ స్వీట్. ఇక ఫైనల్గా మొత్తం కూడా దగ్గరకు వచ్చేసిందండి. మనకు స్వీట్ రెడీ అయిపోయింది. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు ఇక మనం స్టవ్ ఆపేసుకుని మనం నెయ్యిని అప్లై చేసుకున్నాం కదా, ఆ ప్లేట్లోకి వేసుకుందాము ఈ స్వీట్ మొత్తం కూడా. ఇలాగ మొత్తం కూడా వేసుకొని ఇక ఇప్పుడు మనకు ఇంట్లో ఏ నట్స్ అయితే అవైలబిలిటీగా ఉన్నాయో అవి వేసుకోవచ్చు. ఇక్కడ నేను పిస్తాను వేస్తున్నాను. ఈ నట్స్ వేసుకోవటం వల్ల మనం చేసే ఈ మిల్క్ బర్ఫీ మరింత టేస్టీగా ఉంటుంది. మనం మిల్క్ బర్ఫీని తింటూ ఉన్నప్పుడు చక్కగా మధ్య మధ్యలో ఇవి తగులుతూ ఉంటాయి కదా, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలాగ వేసుకొని ఒకసారి మొత్తం కూడా మనం కొంచెం ఇలాగ ప్రెస్ చేస్తున్నాను. ఇక మనం ఒక హాఫ్ అన్ అవర్ వరకు కూడా అలాగ వదిలేయాలండి. ఇక్కడ టచ్ చేస్తున్నాను, చూసుకోవచ్చు. ఇక్కడ మనం టచ్ చేస్తే అంటుకోకుండా ఉండాలి, మన వేలికి అంటుకోకుండా ఉండాలి. ఇక అలాంటి టైంలో మనం చక్కగా కట్ చేసుకోవచ్చు. ఇక ఇప్పుడు మనకు ఏ షేప్లో కావాలనుకుంటే ఆ షేప్లో మనం ఈ స్వీట్ని రెడీ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను స్క్వేర్ షేప్లో కట్ చేస్తున్నాను. ఇలాగ కట్ చేసుకున్న తర్వాత ఇక ఇప్పుడు నేను ఒక హాఫ్ అన్ అవర్ వరకు కూడా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇక్కడ చక్కగా మనం స్వీట్ని ఇలాగ మనం తీసుకోవచ్చండి. మనకు అంటుకోకుండా ఉంటుంది. ఎంతో టేస్టీగా నోరూరించేలాగా ఉండే మన స్వీట్ రెడీ అయిపోయింది. చక్కగా ఇంట్లోనే ఈజీగా మనం ఇలాగా స్వీట్ని రెడీ చేసుకోవచ్చు. ఈ మిల్క్ బర్ఫీ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పిల్లలు పెద్దలు ఎంతగానో ఇష్టపడతారు. చక్కగా ఉగాదికి ఇంట్లోనే ఇలాగ ఈజీగా హోమ్ మేడ్ స్వీట్ రెసిపీని రెడీ చేసుకోవచ్చు మిల్క్ బర్ఫీని. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.